నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా అయితే వచ్చింటే గిన subscribe అయితే చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు వచ్చే మటుకు <clears throat> బ్యాడీ మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి వచ్చానన్నమాట. ఈరోజు వచ్చే మటుకు బ్యాడీ మార్కెట్లో 1,55,000 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో ఏం రేట్స్ పోయినాయి అనేది ముఖ్య సమాచారం. ముందుగా డేట్ చూసుకున్నట్లయితే ఈరోజు 30వ తారీఖు జనవరి 2025వ సంవత్సరం, గురువారం మార్కెట్ అనమాట, బేస్తవారం. ఈరోజు వచ్చే మటుకు మనకు ఈ 1,55,000 బస్తాల్లో డబ్బీ విత్తనాలకాయ సంబంధించింది 45,299 రూపాయలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 36,000 టాప్గా వెళ్ళడం జరిగింది విత్తనాలకాయకి సంబంధించింది. ఇక ఆంధ్రాకు సంబంధించిన నీరావరి కాయలు వచ్చేసి టాప్ 32 వరకు నడిచినాయి. కడ్డీ చూసుకున్నట్లయితే ఆంధ్రాకు కర్ణాటకకి రెండుటికి సంబంధించిన అంటే తెలంగాణకు మూడు సంబంధించిన కాయలు కూడా రావడం జరిగిందనమాట. ఇవి ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నీరావరి కాయలు కూడా పోలేవా ఈ రేట్స్ అంటే గిన కడ్డీ అయితే 28,000 పోయినాయి, డబ్బీ అయితే 32,000 వరకు నడిచినాయి. ఇక క్వాలిటీని బట్టి చాలా మటుకు నడిచినాయి అనమాట. ఈరోజు సర్కార్ అంగిట్లో 27,300 ఏమో టాప్గా వెళ్ళడం జరిగింది. డబ్బీ 2043 కూడా అదే అంగిట్లో కూడా 17,000 చిల్లర అయితే పోవడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఈ రేట్స్ పోవడం లేదు కదా మీరు వీడియోలలో చెప్తున్నారు అనుకుంటే కనుక నా నంబర్ అయితే కింద వాట్సాప్కి సెండ్ చేస్తాను. హాయ్ అని పెడితే మీకు ఫొటోస్ అనేది షేర్ చేస్తాను. ఎందుకంటే డైలీ అప్డేట్ అయితే ఇవ్వడానికి వచ్చాను అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్పన్ 102 ఈరోజు 18,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి ఇంకా ఏ అంగట్లో పోయింది అనేది కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. ఒక రేపు సాయంత్రానికి అయితే రిపోర్ట్ అనేది వస్తుందన్నమాట. ఖచ్చితంగా అయితే పోయిన రేట్సే చెప్తానమాట. ఇక ఒక 1000 2000 అటు ఇటు అయిండొచ్చు, లేదంటం లేదు, క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతున్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే ఈరోజు 341 355 కూడా మంచి ధరలు అయితే లభించినాయి. 341 వచ్చేసి 12,500, 355 చూసుకున్నట్లయితే 11,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. పర్లేదు. 5531 వచ్చేసి 12.5 వరకు నడిచినాయి కొత్తవి అయితే గిన. మంచి కార్పెంట్ కలరు సైజు ఉంటే గిన ముఖ్యంగా ఈ రేట్స్ అనేవి లభించినాయి అనమాట. ఇక చాలా మటుకు లో కాస్ట్ వచ్చేసి 5531 8-9 వేలు అయితే కొత్తవి టాప్ పడినాయి అనమాట. ఈరోజు వచ్చే మటుకు తేజాలు చూసుకుందాం. తేజాలు వచ్చేసి ఈరోజు 13,800 టాపు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక <clears throat> Guntur చూసుకున్నట్లయితే 13,500 టాప్ అనమాట ఈరోజు వచ్చే మటుకు. ఇక నంబర్ 5 చూసుకున్నట్లయితే ఈరోజు 11,500 టాపు. సూపర్ 10 చూసుకున్నట్లయితే నాటు రకాల కింద సంబంధించి వస్తుంది. సూపర్ 10 చూసుకున్నట్లయితే 12,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి ఒరిజినల్ క్వాలిటీ ఉంటే కనుక 13,000 కూడా ధర అయితే పలుకుతుంది. ఈ సంవత్సరం 341 355కి ఈ సూపర్ 10కి మంచి డిమాండ్ అయితే లభిస్తుంది. ఏ మార్కెట్కి వెళ్ళినా పర్లేదు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్లో 14,000 అయితే తేజాకైతే లభించిందనమాట. ఇంకా మిగతా వాటి గురించి కూడా రిపోర్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇక 273 కుబేరా చూసుకున్నట్లయితే 11,500 ఈరోజు వచ్చే మటుకు.
ఇక చాలా మటుకు కొద్ది కొద్ది రకాలు కొత్త కూడా రావడం జరిగింది, వాటి గురించి కూడా తెలుసుకుందాము. ఇక అంతకుముందు 10081 చూసుకున్నట్లయితే 11,000 అయితే టాప్ అనమాట. ఇక <clears throat> త్రిమూర్తి 411 ఇది వచ్చేసి 11,000 టాపు. లాలీ చూసుకున్నా కూడా ఈరోజు 11,000 టాప్గా వెళ్ళినాయి. కొత్త వాటికి అయితే పర్లేదు ఈరోజు వచ్చే మటుకు. ఇక సీడ్ కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువగా రావడం జరిగింది అనమాట. ఇక 646 మంజీరా ఇది చూసుకున్నట్లయితే 9,500 టాపు కొత్తది వచ్చే మటుకు. ఇక చాలా మటుకు కొద్దిగా స్టాక్లు అనేవి బాగానే వచ్చాయి. కొద్ది వాటికైతే రేట్స్ ఉన్నాయి, కొద్ది వాటికి తగ్గినాయి. వాటి గురించి కూడా చెప్తాను. ఇక మామూలు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఈ సీడ్స్ కాన్స్టిట్యున్సీలో 273 కుబేరా, 5531 చూసుకున్నట్లయితే 6,000 టాపు, 3,500 నుంచి స్టార్ట్ అయ్యి. S10 అంటే సూపర్ 10, తేజాను, గుంటూరు చూసుకున్నట్లయితే మీడియాలకి అయితే 9,000 టాపు, సెకండ్ రకాలు అయితే 7,000 వరకు నడిచినాయి. ఇక 341, 355 చూసుకున్నట్లయితే మీడియాలు 9, 10 వరకు నడిచినాయి. సెకండ్ రకాలు వచ్చేసి 6,000 టాపు. చాలా మటుకు 3.5 నుంచి కూడా స్టార్ట్ అయినాయి ఇవి కూడా. ఇక క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతుంది అనమాట. ఇక చాలా మటుకు డబ్బీ కడ్డీ కొత్తవి చూసుకున్నట్లయితే ఈరోజు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 16,000 అయితే టాపు, 12,000 నుంచి స్టార్ట్ అయ్యి. ఏసీ అరవల్స్ అయితే మళ్ళీ మాట్లాడుకుందాము. కొత్తవి వచ్చేసి ఈ రేట్స్ పలిగినాయి. అవే మీడియాలు కింద చూసుకున్నట్లయితే 16,000 నుంచి స్టార్ట్ అయ్యి 25,000 వరకు నడిచినాయి. అంటే దీంట్లో డీలక్స్ క్వాలిటీలు ఉండొచ్చు, కార్పెంట్ కలర్ సైజ్ ఉండొచ్చు అనమాట. అంటే 20 నుంచి 25 బెస్ట్ ఉంటే గిన మీడియాలు ఉంటే 16 నుంచి 20 వేలు అయితే టాప్గా వెళ్ళినాయి ఈ సంవత్సరం కాయలు. ఎందుకంటే ఈ 2025లో కొత్త వాటికి డిమాండ్ ఉంది, ఏసీ అరవల్స్కు తక్కువ ఉంది. వాటి గురించి కూడా చెప్పుకుందాము. ఇంకా డబల్ డి కొత్తవి చూసుకున్నట్లయితే 28,500 కొత్తవి టాపు. ఈరోజు మీడియాలు చూసుకున్నట్లయితే 20,000 వరకు నడిచినాయి. ఇక చాలా సెకండ్ రకాలు ఉంటే 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 14,000కి అయితే ఎండ్ అవడం అయితే జరిగిందనమాట. ఇక 2043 గురించి ఇక్కడ మాట్లాడుకుంటే గిన ఈరోజు వచ్చేపటికి మీడియాలు 11,000 వరకు నడిచినాయి, 11, 12,000 వరకు నడిచినాయి. సర్పన్ మంజీ రొట్టు కూడా 12,000 పడింది మీడియాలకి అయితే. చాలా మటుకు కొత్తవి మావి బాగున్నాయి కాయలు, 13, 14 వేలే పోయినాయి అని రైతులు అయితే చెప్పడం జరిగింది. అంటే బాగున్నాయి, సైజు కాస్త డిమ్ ఉన్నాయి, అందుకే 13, 14 వేలు అయితే వేయడం జరిగిందని రైతులు అయితే అనడం జరిగింది. కాస్త సైజు కలర్ ఉంటే గిన ఒక్కో రకానికి ఒక్కో డిమాండ్ అయితే పడుతుంది అనమాట మార్కెట్కి వెళ్ళిన తర్వాత. ఇక 646 మంజీరా రకాలైతే కాస్త కూస్తో బాగానే వచ్చినాయి ఈరోజు మార్కెట్లో, కలకలలాడుతున్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే 6,000 నుంచి 7,000 వరకు ఇవి సెకండ్ రకాలు కూడా నడిచినాయి. చాలా మటుకు 8, 9, 10,000 వరకు నడిచినాయి. ఇక మనకి 2043 ఏసీ అరైవల్స్ గురించి మాట్లాడుకుందాం. ఏసీ వచ్చేసి 13,000 టాపు, ఏ రకమన్నా చేసుకోండి. ఎందుకంటే సర్పన్ 108 అయితేనేమి, 6263 అయితేనేమి 6263, అలాగే ఎలైట్ 466, ఈ నాలుగు రకాలు కూడా మనకు 13,000 టాప్గా వెళ్ళినాయి. ఇవైతే మీడియాలకినైతే 8,000కు మాట్లాడించే వాళ్ళు లేరు. డబ్బీ కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఏసీ రవల్స్ 17, 18 అంటే టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చే మటుకు. మీడియాలకినైతే 12, 13,000 టాప్. ఫస్ట్ కాయలైనా 13, 14,000 టాపు. ఏసీ రవల్స్కి అయితే పెద్ద రేట్స్ అయితే కనిపించడం లేదు మార్కెట్లో. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే 14,000 టాపు, మీడియాలో అయితే 11,000 టాపు, సెకండ్ రకాలు అయితే 6,000 టాపు. ఏసీ రవల్స్ డబ్బీ కడ్డీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6,000 నుంచి 8,000 టాపు, మీడియాలో అయితే 11,000 వరకు నడిచినాయి. ఇక 2043 గురించి చెప్పనవసరం లేదు. మీడియాలో అయితే గిన 6, 7, అలాగే మనకు ఫస్ట్ ఉంటే గిన 11, 12 అడిగే వాళ్ళు కూడా లేరు మార్కెట్లలో. ఇక 5531, 273, అలాగే 10081, ఈ మూడు రకాలు ఏసీ రవల్స్ అయితే 9,000 అట్లా అడుగుతున్నారు. అయినా కూడా రైతులు అయితే ఇవ్వడం లేదు. ఇక సూపర్ 10, తేజాను, గుంటూరు ఈ మూడు రకాలు చూసుకున్న 11,000 టాపు ఏసీ రవల్స్ బాగా అడిగే వాళ్ళు ఉంటే గిన ఈరోజు నడవడం జరిగిందనమాట. ఇంకా 341, 355 ఇవి 11,200 వరకు నడిచినాయి. చాలా మటుకు 10,000 వేసినారు, ఇవైతే అమ్మినారు. ఇక మనకు మిగతా రకాలు ఏమున్నా కూడా మీద కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇక 646 మంజీరా ఏసీ స్టాక్స్ అయితే లేవన్నమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలకు వెళ్దామండి. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు 3 నుంచి స్టార్టింగు 4,500 అయితే టాపు డబ్బి. కడ్డీ చూసుకున్నట్లయితే 4,000 టాపు, 3,000 నుంచి 4,000 వరకు. పాతవైతే లేవు. డబల్ డీ చూసుకున్నట్లయితే 2,800 కాటు నుంచి 3,600 వరకు నడిచినాయి సెకండ్ రకాలు. అంటే ఏ తెల్లగాయలు అనమాట, చాలా తెల్లగా ఉన్నాయి. ఇక 2043 రకాలు చూసుకున్నట్లయితే సర్పన్ 102 అయితేనేమి, ఈ ఒరిజినల్ 2043 అయితేనేమి, ఈ కొత్తవి రావడం జరిగింది. ఇవి 2,500 టాపు మచ్చకాయలు తెల్లకాయలు. ఇక 341, 355, అలాగే సూపర్ 10, తేజ వీటి తాలు దీంట్లో మంచి రేట్స్ ఏవైతే పోతున్నాయో మనం చెప్పుకున్న విధంగా ఇవన్నీ కూడా మనకు 2,500 వరకు నడిచినాయి. ఇక 5531, 273 కుబేరా, 10081, త్రిమూర్తి 411, ఇదింత తాళంతా చూసుకున్నా కూడా ఇవి 500 కాటు నుంచి మనకు 1,600, 1,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఈరోజు మార్కెట్లో కూడా బాగా దండుగా వచ్చిందనమాట సరుకు. ఎవరైనా రైతులు తీసుకొచ్చే ముందర కూడా అందరికీ విజ్ఞప్తి, మీరు తడి లేకుండా తీసుకొచ్చినట్లయితే మీ సరుకుకు డిమాండ్ అనేది లభిస్తుంది. అలాగే మనకు సైజు వచ్చిన తర్వాతే పీక్కోండి. ఎందుకంటే చాలామంది పండుగలు ఆరేసి తీసుకొని వస్తున్నారు, మార్కెట్లలో రేటు ఉంటుందా లేదా అని మీకు చాలా ఇబ్బందికి గురవుతారు. ఎందుకంటే పీకిన తర్వాత కూడా చాలా సఫర్ అవుతాయి అనమాట. ముందుగానే రింగ్ అనేది అవసరం అనమాట కాయకు. మీరు రింగ్ వచ్చేటట్ల మందులు స్ప్రే చేసినా కూడా ఇక్కడకు వ్యాపారస్తులు అయితే కనిపెడతారు. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇది కలర్ కోసం చాలామంది వ్యాపారస్తులే ఆడుతున్న ఆట ఇది. చాలామంది ఈ రైతులు ఎవరో ఒకరు ఉండొచ్చు, లేదంటం లేదు, దాన్ని పట్టుకొని చాలామంది రైతులను అయితే అక్కడ ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఆ కెమికల్స్కైనా స్ప్రే చేయొద్దండి. తొందరగా ఎండమాగడానికి చాలామంది వ్యాపారస్తులు కానీ చేసిండొచ్చు, లేదంటే రైతులు ఎవరో చెప్పిన మాటలిని ఈ ప్రయత్నాలు కూడా చేసిండొచ్చు. ఇది ఎందుకు టాపిక్ వచ్చిందంటే గిన ఈరోజు బ్యాడిగి మార్కెట్లో రిపోర్ట్ అనేది రావడం జరిగిందనమాట. అందుకు బాగా గుర్తించండి రైతులందరికీ మనవి. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.